Hi friends, welcome to Maggie's kitchen. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఉగాది పండుగ అంటేనే మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయనిగా పురాణాలు చెప్తున్నాయి. మరి ఈరోజు అయితే ఆరు రుచుల మిళితంగా తయారయ్యే ఆరోగ్యకరమైన ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మొదటి రుచి పులుపు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒకసారి కడిగేసుకొని వేసుకోండి. ఒక కప్పు దాకా నీళ్లు పోసి నానబెట్టుకోండి. చింతపండులో మానసిక ఒత్తిడిని దూరం చేసే గుణాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మామిడి ముక్కలతో కలిపి చింతపండుని తీసుకోవడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుందని చెప్తుంటారు. ఇప్పుడు రెండవ రుచి తీపి. దీనికోసం ఐదు టేబుల్ స్పూన్ దాకా దంచుకున్న బెల్లాన్ని కానీ, తురుముకున్న బెల్లాన్ని కానీ, లేదంటే మీ దగ్గర బెల్లం పొడి ఉంటే అదైనా ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కొద్దిగా నీళ్లు పోసి బెల్లాన్ని కరగపెట్టుకోండి. బెల్లంలో ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. సో హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత రుచి వచ్చేసి చేదు అండి. వేప పువ్వులో చేదు, వగరు కలగలిపిన రుచి ఉంటుంది. వేప పూతని ఒక గంట ముందే తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెడితే అందులోని నీళ్ళన్నీ ఆరిపోయి డ్రైగా అయిపోతుంది. అప్పుడు ఈ వేప పూతని మాత్రమే కాడలు లేకుండా తీసుకొని ఈ పచ్చళ్ళలోకి వాడుకోవాలి. వేపపూతలో అధికంగా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అలాగే వేపపూత రక్తాన్ని శుద్ధి చేస్తుంది. నాలుగవ రుచి వగరు. దీనికోసం మామిడికాయ కాదండి, మామిడి పిందెల్ని వాడుకోవాలి. ఈ కాలంలో దొరికే మామిడికాయల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి అధికంగా ఉండడంతో పాటు చర్మ వ్యాధులు రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఐదవ రుచి కారం. కారం కోసం మిరియాలు వాడాలి. ఒక అర టీ స్పూన్ దాకా మిరియాలు తీసుకొని మెత్తగా దంచుకొని ఆ మిరియాల పొడిని కూడా పచ్చళ్ళలోకి వాడుకోవాలి. ఈ మిరియాల పొడి కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే ఇన్ఫెక్షన్ నుంచి కూడా దూరంగా ఉంచుతాయి. ఇప్పుడు ఇలా ఏదైనా ఒక పాత్రలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మొదటి రుచి అయిన చింతపండు రసాన్ని పోసుకోండి. అలాగే రెండో రుచి అయిన కరిగించుకున్న బెల్లం నీళ్లను ఇలా ఫిల్టర్ చేసి తీసుకోండి. బెల్లంలో ఉండే మలినాలు, ఇసుక ఇవన్నీ కూడా స్ట్రెయినర్ ద్వారా ఫిల్టర్ అయిపోతుంది. ఇంకా మూడవ రుచి అయిన మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వేప పువ్వును కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇంకా ఐదవ రుచి అయిన కారం ఒక అర టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా ఆరవ రుచి ఉప్పు ఒక అర టీ స్పూన్ దాకా వేసి కలుపుకోండి. ఈ ఉప్పు వేసవి కాలంలో మన శరీరంలో ఎండకు చెమట రూపంలో పోయే సోడియంను రీప్లేస్ చేస్తుంది.
ఇలా అన్నీ కలుపుకుంటే షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచుల లాగానే మన జీవితంలో ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలలో స్వీకరించాలనేది ఈ ఉగాది పచ్చడి సారాంశం. మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలండి. మీరు కూడా ఇంట్లో ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.